హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ, welcome to my channel my saasu kitchen. ఈరోజు నేను egg పులుసు చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ అయితే నేను ఎగ్స్ బాయిల్ చేసుకున్నానండి. ఒక 8 ఎగ్స్ బాయిల్ చేసుకున్నాను. అలాగే చింతపండు రసం కూడా నానబెట్టి పెట్టుకున్నాను. అదేవిధంగా ఒక 3 పెద్ద సైజ్ ఆనియన్స్ కట్ చేసి చింతపండు రసం తీసి పెట్టుకున్నాను. పెద్ద సైజ్ ఆనియన్స్, ఒక 3 పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు తయారు చేసే విధానం చూద్దాం. ఫస్ట్ నేను ఒక కడాయి తీసుకున్నానండి. తర్వాత కర్రీకి సరిపడినంత ఆయిల్ వేసుకున్నానండి, వీడియోలో చూపించినట్టుగా. మీరు చాలా చేయరాని వాళ్ళు కూడా చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చు. ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చాలా బాగుంటుంది. ఫస్ట్ వచ్చేసి నేను ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర వేసానండి. జీలకర్ర అండ్ ఆవాలు, పోపు దినుసులు వేసేసామండి. వేసిన తర్వాత మనము కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ ముక్కలు వేసానండి. ఆనియన్స్ మనము ఎగ్ పులుసులోకి ఆనియన్స్ ముక్కలు కొన్ని ఎక్కువ పడతాయండి. నేను కర్రీ క్వాంటిటీని బట్టి ఒక 3 పెద్ద సైజు ఆనియన్స్ కట్ చేసుకున్నానండి. నెక్స్ట్ వచ్చేసి పచ్చిమిర్చి వేసానండి. ఇవన్నీ కూడా మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ చాలా అంటే ఆనియన్స్ బాగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, కొంచెం మీడియం స్టేజ్లో ఉంటే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి పసుపు వేసానండి. వీడియోస్ నెక్స్ట్ కొంచెం గరం మసాలా వేసానండి ఇప్పుడే. అదేవిధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై అయ్యేలాగా కలుపుకోవాలి. ఆనియన్స్ మొత్తం బ్రౌన్ కలర్ ఏం అవసరం లేదండి. కట్ చేసుకున్న తర్వాత నేనేం చేశానంటే అవి గోలేలోపు మనం ఎగ్ బాయిల్ ఎగ్స్ని పొట్టు తీసి పెట్టుకొని మనం చాకుతో ఇట్లా పొడవుగా కట్ చేసి పెట్టుకోవాలి. అంటే కట్ చేయదు, ఇట్లా కాట్లు పెట్టుకోవాలండి. పెట్టుకుంటే మనం పులుసు అనేది దానిలోకి వెళ్ళి ఎగ్ చాలా tasty గా అవుతుంది, చాలా బాగుంటుందండి. ఇట్లా పొడుగ్గా మనం ఘాట్లు పెట్టుకుంటే. నెక్స్ట్ వచ్చేసి చారు అందులో పోసేసానండి. పోసిన తర్వాత ఆల్రెడీ మసులుతో ఉంది చారు. దానిలో నేను కుడక పొడి వేసాను. కొంచెం అంటే వేడెక్కి పొంగొచ్చిన తర్వాత నెక్స్ట్ మనం ఇట్లా ఘాట్లు పెట్టుకున్నటువంటి ఎగ్స్ అందులో వేసేసేయాలండి. అట్లా అన్నింటికి కూడా ఒక 4 ఘాట్లు పెట్టుకోవాలండి. అప్పుడు ఆ పులుసు అంతా కూడా మంచిగా ఎగ్లోకి వెళ్ళి ఎగ్ కూడా గట్టిగా అవుతుంది. టేస్ట్ కూడా మనం తినేటప్పుడు చాలా బాగుంటుందండి. అంతేనండి. ఇవన్నీ వేసి కుడక పొడి అంటే కుడక పొడి లేదంటే నువ్వుల పొడి అయినా యాడ్ చేసుకోకండి. దీన్ని మంచిగా మసలనివ్వాలి. పులుసు అంతా కూడా పైకి ఆయిల్ వచ్చేంత వరకు ఉంచాలి. ఇప్పుడిప్పుడు ఆయిల్ పైకి వస్తుంది. లాస్ట్లో ధనియాల పొడి, ఒకవేళ కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోవచ్చు. కరివేపాకు కూడా వేయాలండి, నా దగ్గర లేకుంటే నేను యాడ్ చేయలేదండి. ఆయిల్ మొత్తం పైకి వచ్చేంతసేపు మంచిగా చిక్కగా పులుసు దగ్గరికి అయ్యేంతలోపు ఉంచుకోవాలి. ఆనియన్స్ కూడా మంచిగా ఉడికిపోతాయండి. లాస్ట్లో చూడండి, ఈ విధంగా తయారైంది. చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా సూపర్గా ఉంటుందండి. ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please do subscribe my channel. Thank you for watching.